నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ప్రస్తుతం ఇప్పుడు హీరోయిన్ కాదంబరి జత్వాని వేధింపుల అంశం హాట్ టాపిక్గా మారింది ఆంధ్రప్రదేశ్లో. మొత్తానికి ఆన్లైన్లో ఫిర్యాదు తీసుకోవాలని ముందు అనుకున్నా కానీ ఊహించినట్లుగానే ఆవిడ్ని ఆంధ్రప్రదేశ్ రప్పించారు. పోలీసు సెక్యూరిటీ మధ్య ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్ చేరుకొని స్రవంతి రాయ్ ముందు వాంగ్మూలం కూడా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు తాజాగా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి పరివారంలో ఒక గుబులు ఏర్పడిందని చెప్పేసి క్లియర్గా తెలుస్తున్న నేపథ్యంలో దాన్ని కవర్ చేసే బాధ్యతని వాళ్ళ మీడియా, వాళ్ళ అనుకూల మీడియాలకు అప్పగించేశారు. కాబట్టి నిన్నటి వరకు ఏదో డిఫెన్స్ మోడ్లో ఉన్నా కానీ వెంటనే లేదు లేదు మీరు ఇంక అఫెన్స్ సహజ సిద్ధమైనటువంటి బురద చల్లుడు ధోరణిలోకి రండి, గుడ్డగాల్చి మీద వేసేటటువంటి మన టాక్టిక్స్ ఏదైతే ఉందో, మన ట్రేడ్ మార్క్ టాక్టిక్స్ ఏదైతే ఉందో దాంట్లోకి దిగిపోండి అని చెప్పేసి ఆదేశాలు వచ్చినట్టుగా మనం క్లియర్గా కనపడుతోంది. సాక్షి మీడియా కానివ్వండి, వాళ్ళ అనుకూలమైనటువంటి అనలిస్టులు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, ఆవిడ క్యారెక్టర్ మంచిది కాదు, రకరకాల కార్యక్రమాలు చేసేది, హనీ ట్రాపులు చేసేది, ఈ సజ్జన్ జిందాల్ని అలాగే హనీ ట్రాప్ చేసి పట్టుకుంది, ఇక రకరకాల రకరకాల విధాలుగా విష ప్రచారం అయితే ఆల్రెడీ మొదలుపెట్టేశారు. మరి ఇది ఏ తీరాలకు చేరే అవకాశం ఉంది? పైగా ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ తరహాలో మీరు ఈ విధంగా పారిశ్రామికవేత్తలను వేధిస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఎవరు పెట్టుబడి పెడతారు, హనీ ట్రాప్ చేసే వాళ్ళకి, రకరకాల కార్యక్రమాలు చేసే వాళ్ళకి కొమ్ము కాస్తారా, అధికారుల్ని పారిశ్రామికవేత్తల్ని బలి పెడతారని చెప్పేసి కూడా కొత్త పల్లవి అందుకుంటున్నారు. దీని తర్వాత ఏమన్నా కొంచెం ప్రభుత్వం వెనకడుగు వేసే అవకాశం ఉందా? లేనిపోని పెంటంతా ఎందుకులే, పారిశ్రామికవేత్తలతో పెట్టుకోవడం ఎందుకులే అనే అవకాశం ఉందా? లేదంటే సహజ ధోరణిలో వెళ్ళిపోయే ఛాన్స్ ఉందా?
హత్య జరుగుద్ది, హంతకుడు హాస్పిటల్లో చేరతాడు, ఎలిబి సృష్టించుకుంటాడు. అంటే హత్యలు చేసేది వాళ్లే, ఎలిబి సృష్టించుకునేది వాళ్లే. ఇక్కడ ఏంటంటే ఇది ఫ్యాక్షన్ నైజం అన్నమాట. మనం చూసాం ఇవాళ ఆ ముంబై హీరోయిన్ జిత్వాని తను వచ్చింది, తను వచ్చి ఇవాళ వాంగ్మూలం ఇస్తుంది, ఇచ్చింది. ఈరోజు వీళ్ళు హనీ ట్రాప్ గురించి మాట్లాడటం అంటే మరి ఈ 10 నెలలు ఏం చేశారు? ఇప్పుడు ఇవాళ
అదే కదా, ఆ రోజు దేంట్లోనూ హనీ ట్రాప్ అన్న అంశాన్ని అసలు ప్రస్తావించలేదు కదా. ఈ రోజు బెయిల్ వచ్చిందట, ఇక్కడ నెక్స్ట్ డేనే అక్కడ రేప్ కేసు వెనక్కి తీసుకుందట.
అది అసలు ఏమని మాట్లాడాలో, ఈ కేసులో పీకల్లోతు కూరుకుపోయినటువంటి ఈ క్రిమినల్స్ అంతా కూడా ఇప్పుడు ఈ హనీ ట్రాప్ అనే ఒక స్కెచ్ చేశారనమాట. ఇప్పుడు ఇది జరిగింది ఎప్పుడు? డిసెంబర్ నుంచి నడుస్తోంది, 2023 డిసెంబర్ నుంచి. అటు 2023 డిసెంబర్ నుంచి నీకు ఎప్పుడు దాకా వచ్చింది? 2024 మార్చి దాకా. 4 నెలల్లో లేని హనీ ట్రాప్ డిస్కషన్స్, డిబేట్లు, ఈ రిలే ఇప్పుడు వస్తుందా?
అంటే కౌంటర్కి మీరు రీకౌంటరా, ఎన్కౌంటరా, ఎలా చూడాలా దీన్ని? మీ వ్యూహాలను ఎలా అర్థం చేసుకోవాలా? మనం చూసాం ఇప్పుడు వీళ్ళు బెదిరించిందంతా వాళ్ళ దగ్గర కోటి రూపాయలు, వీళ్ళ దగ్గర 1,47,00,000 వసూలు చేసిందంటే, ఈమెని మరి అరెస్ట్ చేసి తెచ్చినప్పుడు, ఇన్ని రోజులు ఇక్కడ పెట్టినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఈ కాంతిరాణా ఎందుకు చెప్పలేదు?
అదే కదా.
ప్రెస్ మీట్ పెట్టి విశాల్ గున్ని ఎందుకు చెప్పలేదు? హనీ ట్రాప్ గురించి చెప్పాలి. ఆమె సెలబ్రిటీ, ఎవరు?
అవును.
ఆమె హీరోయిన్. ఆమె ఇలా చేసినప్పుడు మరి మీరు ఈ ఛానల్ రేటింగ్ ఎంత పెరిగేది? అప్పుడే హనీ ట్రాప్ గురించి చెప్పినట్లయితే. అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే కొంతమంది ఐపీఎస్ల పీకలకు చుట్టుకుంది, కొంతమంది పాలకుల పీకకి చుట్టుకుందన్నమాట. ఇప్పుడు ఆమె ఇచ్చినటువంటి వాంగ్మూలంలో ఎవరి పేర్లు చెప్పింది? బెంబేలెత్తిపోతున్న పరిస్థితి. ఇప్పుడు ఐపీఎస్ ఇవాళ స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళాడా లేదా? తన టీంని తీసుకుని వెళ్ళాడా లేదా? ఒక మహిళని అరెస్ట్ చేసి ఇద్దరు మహిళలను తీసుకొస్తున్నప్పుడు మహిళా పోలీసులు ఎందుకు తీసుకెళ్ళలేదు?
అదే కదా.
ఇప్పుడు ఇవాళ ఇది జిత్వాని, ఈమె వెళ్ళి అక్కడి నుంచి కనీసం నీకు ఫోన్లు, ఆ గాడ్జెట్స్, ఆ ఎక్విప్మెంట్ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. ఎవరితోనూ ఫోన్లో మాట్లాడే కనెక్టివిటీయే బ్రేక్ చేశారు. కరెక్ట్గా అది కూడా ఏది ముంబై కేసు, ఆ పారిశ్రామికవేత్త మీద ఆమె పెట్టిన కేసు వాంగ్మూలం ఇచ్చే రోజు ఆ 2 రోజుల ముందు ఆమెను తీసుకురావటం, ఇవన్నీ కూడా కట్ చేసేయటం.
ఇప్పుడు మనం సహజంగా ఒక ఐఎస్ఐ టెర్రరిస్టో, ఐసిస్ టెర్రరిస్టో, ఇంకేదైనా పెద్ద తీవ్రవాద సంస్థకు చెందిన టెర్రరిస్ట్ అనేవాడు పట్టుబడ్డా కానీ వాడికో లాయర్ని పెట్టి వాడి తరపున వాదన కూడా వినిపించి ఆ తర్వాత కదా ప్రొసీడింగ్స్ జరిగేది. ఏ పాకిస్తాన్ టెర్రరిస్టు మనం లాయర్ని ఎందుకు పెట్టాలి, వెంటనే డైరెక్ట్ ఉరిదీసేయి అని చెప్పేసి ఏ జడ్జి గారు అనరు, ఏ న్యాయ వ్యవస్థ ఉంది కదా. మరి అలాంటిది కనీసం తన న్యాయవాదితో మాట్లాడుకునే అవకాశం కూడా లేకుండా టెర్రరిస్ట్ను బంధించినట్టుగా వాళ్ళు తీసుకురావడం అనేది మరి ఏ హనీ ట్రాప్కి ఎంత చేస్తారా? ఈ రకమైన ట్రీట్మెంట్ అవసరమా?
ఇప్పుడు అసలు పెట్టిన కేసు ఏంటి? 5 లక్షల చీటింగ్ కేసు, అది కూడా ఫోర్జరీ డాక్యుమెంట్స్ అంటున్నారు.
అవును అవును. ఇందుట్లో ఎక్కడ హనీ ట్రాప్ అనే పదం లేదు కదా.
ఇప్పుడు అదే మరి అతను రాయొచ్చు కదా ఆ కంప్లైంట్ చేసినటువంటి ఆ విద్యాసాగర్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏది, ఇప్పుడు ఇవాళ హనీ ట్రాప్ కనుక అయినట్టయితే అదే అందులో పేర్కొనేవాడు.
ఉమ్,
ఇప్పుడు అందులో ఆ ఇచ్చిన చిరునామా ఇల్లు వాళ్ళు కొనుక్కున్నది 2020లో, నువ్వు కంప్లైంట్ 2018 ఇచ్చావు.
ఉమ్, ఉమ్.
2020లో కొన్న ఇంట్లో ఉంటున్నట్టుగా 2018 డాక్యుమెంట్ ఎలా పుట్టిస్తారు?
అదే 2 సంవత్సరాల తర్వాత ఇలా వెళ్ళొద్దని చెప్పేసి ముందుగానే బ్రహ్మంగారి కాలజ్ఞానంలాగా ఊహించారా ఏంటి?
అంటే ఇప్పుడు ఒక పారిశ్రామికవేత్తని బయట వేయటం కోసం ముఖ్యమంత్రి సెటిల్మెంట్లు చేయటమా?
ఉమ్,
ఆయన చీఫ్ మినిస్టరా, సెటిల్మెంట్ మినిస్టరా? సెటిల్మెంట్ సీఎంను మొదటిసారి చూస్తున్నాం. ఇంతమంది ముఖ్యమంత్రులు మనకి పనిచేశారు. కానీ ఇప్పుడు ఆ పారిశ్రామికవేత్త వచ్చి జగన్మోహన్ రెడ్డిని కలిశాడా లేదా?
ఉమ్,
అక్కడ ఏం జరిగింది? ఏది పారిశ్రామికవేత్త జగన్మోహన్ రెడ్డి మధ్య ఏం జరిగింది? జగన్మోహన్ రెడ్డి సలహాదారు మధ్య ఏం జరిగింది? ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి పాత్ర ఏంటి? ఈ మొత్తం ఈ ముగ్గురు చుట్టూతోనే నడుస్తోంది. అన్ని వేళ్ళు ఈ ముగ్గురు వైపే చూపబడుతున్న నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చింది ఆర్బీఐలో రిటైర్డ్ ఎంప్లాయీ, వీళ్ళమ్మ 68 ఏళ్ళు అంట, తండ్రి 72 ఏళ్ళు.
మర్చెంట్ నేవీలో అధికారి,
ఒక సర్వీస్ కుటుంబం అది. ఏది దేశానికి సేవ చేసినటువంటి కుటుంబానికి ఈ పరిస్థితి తెచ్చారంటే ఇంకా ఆమె పైన వ్యక్తిత్వ హననానికి పాల్పడటం. ఒక మహిళ నడిపే ఛానల్లో, దాని ఛానల్ సిఎండి ఎవరు? ముఖ్యమంత్రి గారి భార్య, మాజీ ముఖ్యమంత్రి గారి భార్య నడిపే ఛానల్లో ఒక మహిళని ఈ విధంగా అసభ్యంగా ఈ విధంగా చూపిస్తున్నారంటే అది కూడా జెన్యున్ అయితే, నిజమే అయితే మీరు 10 నెలల ముందే ఇవి ప్రసారాలు చేసేవాళ్ళు.
మాజీ ముఖ్యమంత్రి. అవును.
ఈ కేసు వచ్చిన తర్వాత మీ బండారం
నేను ట్రై చేశాను అప్పటి పేపర్లో తీసి, వార్త కూడా వచ్చినట్లేదు. ఆ 3, 4 తారీఖుల్లో వార్త కూడా వచ్చినట్లేదు
ఏది అరెస్ట్ చేసినట్టు కానీ, చూపించినట్టుగా కానీ, తీసుకొచ్చినట్టుగా కానీ.
అరెస్ట్ చేసినట్టుగా కానీ. అవును,
ఇప్పుడు 7 రోజులు
కనీసం మాత్రంగా వార్త వచ్చినట్లేదు. మేము మిగతా పేపర్లు మరి సాక్షులు ఏమైనా వేసుకున్నారేమో తెలియదు. ఒకవేళ సాక్షులు వచ్చినా కానీ మిగతా వాటిలో వస్తుంది కదా.
ఇది కనుక మరి అదే అయితే మీరు అన్నది ఏది, ఇప్పుడు ఇవాళ వస్తున్న ప్రసారాల్లో వాళ్ళు చూపించినట్టుగా ఇది కనుక హనీ ట్రాప్ కనుక అయితే ఆ రోజు వార్త వచ్చేది కదా.
అవును. అసలు ఆ కుక్కల విద్యాసాగర్ ఎక్కడున్నాడు? ఇంత చేసిన వ్యక్తి బయటకు రావాలి కదా. ఇంత కేసు పెట్టి ఇంత చేసిన వ్యక్తి నన్ను హనీ ట్రాప్ చేసి కొట్టేసింది అని చెప్పేసి హనీ ట్రాప్ అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. అసలు అప్పుడేమైపోయింది?
ఇప్పుడు ఈ అనలిస్టులు, జర్నలిస్టులు, లేకపోతే సోకాళ్ళు గర్ల్స్ లేడీస్ని పెట్టి చర్చలు పెడుతున్నప్పుడు విద్యాసాగర్నే చర్చలో పెడితే మరోవైపు ఆమెను కూడా తీసుకోవచ్చు కదా.
అదే కదా.
ఎవరిని హీరోయిన్ ఒక దీనిలో తీసుకుని అక్కడ
నాకు అసభ్యంగా నగ్న ఫోటోలు పంపించాడని క్లియర్గా చూపిస్తోంది. రివర్స్లో మరి హనీ ట్రాప్ అంటే అలాంటి చర్య అవతల పక్క జరగాలి కదా. కుక్కల విద్యాసాగర్ కూడా ఇదిగోండి నాకు కూడా అలా పంపించింది, నన్ను ఇలా ట్రాప్ చేసిందని చెప్పేసి చూపించాలి కదా. ఆవిడ ధైర్యంగా లైవ్లోనే ఇదిగో నాకు పెట్టిన మెసేజ్లు ఇవి అంటుంది. పోనీ నీకు కూడా అలాంటి మెసేజ్లు ఆవిడ నుంచి ఏమన్నా వస్తే పెడితే నువ్వు కూడా విద్యాసాగర్ వచ్చే లేదు లేదు ఇదంతా హనీ ట్రాప్ అని చూపించాలి కదా.
అసలు విద్యాసాగర్ ఉన్నాడా, పరారయ్యాడా? అతను ఎందుకు అజ్ఞాతంలో ఉన్నాడు? అతన్ని ఎవరు దాచిపెట్టారు? ఎవరన్నా అతన్ని అండర్ గ్రౌండ్లోకి పంపించారా? ఇప్పుడు అతను బయటకు వచ్చి చెబితే ఏ వాస్తవాలు ఇంకా ఎవరికి బయటపడతాయి? ఇప్పుడు ఈరోజు ఈ ఇష్యూ అనేది ఇది కేవలం జత్వానీ అంశం కాదు. జస్టిస్ ఫర్ జత్వానీ అంటున్నారు. ఇదేంటి ఇలాంటి కేసులు ఇక బయటికి రాని జత్వానీలు ఎంతమంది ఉన్నారు?
అవును అవును.
ఇప్పుడు రేపు పొద్దున మనం చూసాము, గత 3 నెలలుగా నీకు ఫిర్యాదులే ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యమంత్రి వెళ్ళినా, డిప్యూటీ సీఎం వెళ్ళినా, అటు తెలుగుదేశం కార్యాలయం, జనసేన కార్యాలయం, బీజేపీ కార్యాలయంలో ఫిర్యాదుల వెల్లువ భూబకాసురుల గురించి. వాడు నా భూమి ఎత్తాడు, వీడు నా భూమి కబ్జా చేశాడని. ఇక ఇప్పుడు ఈ హీరోయిన్ వచ్చిన తర్వాత, ఇప్పుడు ఈ జత్వానీ అంశం తర్వాత ఇక కీచక బాధితుల ఫిర్యాదుల
అలాగే ఉంది చూస్తుంటే పరిస్థితి.
రేపటి నుంచి అవే వెల్లువెత్తేటట్టున్నాయి. ఆ మహిళ తనని వీళ్ళు వేధించారని, తన వీళ్ళు టార్చర్ పెట్టారని. అరే ఈ జగన్మోహన్ రెడ్డి అండ చూసుకుని ఇలా ఈ కీచకులు రెచ్చిపోయారు. ఒక చిన్న కేస్ స్టడీ ఇది, ఏది జత్వాని అంశం అన్నమాట. ఇందులో ఇవాళ A1గా జగన్మోహన్ రెడ్డి కనపడుతున్నాడు, A2గా పారిశ్రామికవేత్త కనపడుతున్నాడు, A3గా సజ్జలు కనపడుతున్నాడు, A4, A5, A6గా వస్తారు వీళ్ళంతా కూడా. ఈ కుక్కల విద్యాసాగర్, లేకపోతే విశాల్ గున్ని, లేకపోతే కాంతిరాణా టాటా, వీళ్ళు ఐపీఎస్లా.
కాంతిరాణా టాటా.
ఇప్పుడు యాక్చువల్గా ఇండియన్ సర్వీస్ ఇంత భ్రష్టు పట్టలేదన్నమాట. ఐపీఎస్లు కానీ, వాసుదేవరెడ్డి పరారయ్యాడు, వెంకటరెడ్డి పరారైపోయాడు. ఆ పిఎస్ఆర్ ఆంజనేయుల పేరు చెప్పింది అంటున్నారు ఇవాళ ఈ ఇచ్చిన వాంగ్మూలంలో కూడా.
అవును.
పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రధాన పాత్ర అని ఆ వెళ్ళి తీసుకొచ్చినటువంటి ఆఫీసర్లు చెప్పినట్టుగా.
ఇప్పుడు ఒక తాజాగా ఒక అంశం కూడా తెలుస్తుంది. పిఎస్ఆర్ ఆంజనేయులు విఆర్లో ఉండి వచ్చి సంతకాలు పెట్టే బ్యాచ్లో పిఎస్ఆర్ ఆంజనేయులు కూడా ఉన్నారు కదా. ఆయన రావట్లేదు, ఎందుకు రావట్లేదు అంటే నేను రాను, నేను సంతకం పెట్టను, నేను వచ్చి అలా కూర్చోను, కావాలంటే సస్పెండ్ చేసుకోండి, లేదంటే డిస్మిస్ అయినా చేసుకోండి అని చెప్పేసి తెగించి మాట్లాడుతున్నాడు అనే కామెంట్లు కూడా వస్తున్నాయి.
ఇతను కూడా రావట్లేదంట, ఈ కాంతి రాణా కూడా రావట్లేదంట.
కాంతిరాణా కూడా మన ఈ మధ్య ఏదో వచ్చాడంట్లే కానీ మళ్ళీ రీసెంట్గా మరి ఇష్యూ బయటపడ దగ్గర నుంచి రావట్లేదంట.
ఒక 4 రోజుల నుంచి అంటే ఈయన కూడా పరారైపోయాడా? కాంతి రాణా ఇవాళ అసోసియేషన్కి సెక్రటరీగా మనం చూసాం గతంలో అనేక విమర్శలు చేశారు. ఏది మాజీ ముఖ్యమంత్రిని కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రతిదానికి ఈయన అసోసియేషన్ బాధ్యుడిగా వచ్చి చెప్పిన లెటర్ ప్యాడ్లో మీరు చూసిన నేపథ్యం.
అవును.
మరి ఈ అసోసియేషన్కి ఇవాళ ఇంకా ఇప్పటికీ అతనే కొనసాగుతున్నాడా? ఐపీఎస్లు ఇంత భ్రష్టు పట్టలేదు. మనం చూసాం.
అవును.
ఇటువంటి పోలీస్ ఆఫీసర్ల యొక్క ఐపీఎస్ రద్దు చేయాలి. ఐపీఎస్ రద్దు చేయమని ద్రౌపది ముర్ముకి వీళ్ళు ఒక రిక్విజిషన్ ఇవ్వాలి.
ఎస్.
తెలుగుదేశం జనసేన కూటమి ఎంపీలు ఆ యూపీఎస్సీ చైర్మన్కి ఒక రిక్విజిషన్ ఇవ్వాలి. ప్రధాని మోడీ, హోమ్ మినిస్టర్ అమిత్ షా, తర్వాత ద్రౌపది ముర్ము ఇలాంటి ఐపీఎస్ల బారి నుంచి ఆంధ్రప్రదేశ్ని విముక్తం చేయాలి.